హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్ అలాగే ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది క్లియర్గా చూద్దాము. ఈరోజు అనగా 4వ తేదీ డిసెంబర్ నెల 2025. మీరు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. అలాగే మీరు చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కింద ఒక లైక్ సింబల్ ఉంటుంది, చేయి గుర్తు, దాన్ని కొట్టండి. అదేం పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం కాదు, మనం రోజు అందిస్తుంటాం కాబట్టి మనకు సపోర్ట్గా కొంచెం లైక్ చేయండి. ఇంకా ఈరోజు ముందుగా ఖమ్మం మార్కెట్లోని ధరలు చూసుకున్నట్టయితే ముందుగా మిర్చి ధరలు చూద్దామండి. ఖమ్మంలో మిర్చి అయితే వస్తుంది, కొత్త మిర్చి కూడా వస్తుంది, అది మీకు కూడా తెలుసు. 16,200 కొత్త మిర్చి ధర, అలాగే ఏసీ మిర్చి ధర 15,100 రూపాయలు, అలాగే నాన్ ఏసీ మిర్చి ధర 8,000 రూపాయలు అయితే అవడం జరిగింది. ఇవి మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే పత్తి ధర చూసుకున్నట్టయితే 7,100 రూపాయలు గరిష్టంగా పలికిందండి. మోస్ట్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 7,100 రూపాయలు కొనుగోలు చేస్తుండ్రు. యావరేజ్ మీడియం ఉంటే మాత్రం 6,500 నుంచి 7,000 వరకు కొనుగోలు చేస్తుండ్రు. మంచి క్వాలిటీ, తేమ శాతం తక్కువ ఉంటే 7,000, 7,100 వరకు కూడా కొనుగోలు చేస్తుండ్రు. ఖమ్మం మార్కెట్లో గరిష్ట ధర 7,100 రూపాయలు. ఇంకా అలాగే వరంగల్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లోని మిర్చి ధరలు చూద్దామండి. ఫస్ట్ వరంగల్ మార్కెట్లో మిర్చి ధరలు వచ్చేసి తేజ ఏసీ మిర్చి ధర 14,200 రూపాయలు గరిష్ట ధర, అలాగే 341 ధర ఏసీ 16,000 గరిష్ట ధర, అలాగే వండర్ హాట్ WH రకం వచ్చేసి 19,300 రూపాయలు అయితే గరిష్ట ధర పలికిందని చెప్పుకోవచ్చండి. ధరలు అయితే మిర్చి ధరలు అయితే పెరిగాయి. ఇంకా కాటన్ విషయానికి వస్తే, పత్తి విషయానికి వస్తే మాత్రం పత్తి కూడా అదేవిధంగా ఖమ్మంలో ఏ విధంగా పోతుందో అదేవిధంగా కొనుగోలు అయితే అవుతుంది. 7,100 రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది. ఎక్కువ కొనుగోలు 6,900, 7,000 రూపాయలు మంచి క్వాలిటీలు ఉంటే ఈ రకమైన ధరలు పడుతున్నాయి. గరిష్ట ధర అయితే 7,100 రూపాయలు అయితే పడింది వరంగల్ మార్కెట్లో. ఇంకా అలాగే ఆదోని విషయానికి వస్తే ఆదోని మార్కెట్ ఆంధ్రలో ఉంటుందండి, మీకు కూడా తెలుసు. ఇంకా ఆదోని మార్కెట్లో గరిష్ట ధర వచ్చేసి, కనిష్ట ధర వచ్చేసి 4,026 రూపాయలు, మధ్య ధర 7,195 రూపాయలు, అలాగే గరిష్ట ధర 7,469 రూపాయలు అండి. 7,469 రూపాయలు. ఇవండి ఈరోజు మార్కెట్లలో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.